ఎంతో ఆరోగ్యప్రదమైన తెలగపిండి కాంబినేషన్తో బొబ్బరకాయలు, కొబ్బరి, పెసరపప్పు కర్రీ. బొబ్బరకాయల కర్రీ కావలసిన పదార్థాలు: ఓ పావు కిలో బొబ్బరకాయలు, 3 స్పూన్లు పెసరపప్పు, ఒక 3 స్పూన్లు కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి, తెలగపిండి. ఇది తెలగపిండి కేకు. దీన్ని మనం పొడి చేసుకోవాలి, లేకపోతే మార్కెట్లో దొరుకుతుంది పొడి కూడాను. ఈ విధంగా పొడి రెడీ చేసి పెట్టాను. 3 స్పూన్లు ఇది తెలగపిండి పొడి కూడా కూరలో వేసుకోవాలి. తయారు చేసే విధానం: ముందరగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ బొబ్బరికాయలు ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకుని ఉడికించుకోవాలి. దీన్ని బొబ్బరికాయ ముక్కలు ఉడికేలోగా ఈ పెసరపప్పు కొద్దిగా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. బొబ్బరికాయ ముక్కలు ఉడికాయి. ఇప్పుడు కూరకి పోపు వేసుకోవాలి. 2 స్పూన్స్ నూనె, స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, 2 మిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి 3 స్పూన్లు, కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేగాలి ఇది. ఇందులోనూ 3 స్పూన్లు తెలగపిండి పొడి, ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేగాలి అన్నీ కలిపి. నానబెట్టిన పెసరపప్పు నీళ్ళు వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసాను. స్ట్రెయిన్ చేసి ఇలా వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, ఇంగువ ఘాటుతో తెలగపిండి అది వేస్తే చాలా రుచి ఉంటుంది. కొబ్బరి వేసాం కదా, కొబ్బరి కూడా రుచిగా ఉంటుంది బాగాను, టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు, కొబ్బరి, తెలగపిండి అన్నీ పచ్చివాసన పోయేలాగా వేగాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బొబ్బరి ముక్కలు ఇందులో మిక్స్ చేయాలి. కూరకి సరిపడా ఉప్పు, బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కారం, కూర రెడీ అయింది. ఇలా పొడి పొడిలాడుతూనే ఉంటుంది కూర. ఇంక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూరని. బొబ్బరకాయలు, తెలగపిండి, కొబ్బరి కాంబినేషన్తో కర్రీ రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, రోటీలోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.